తెలుగు పాటకు ఊపిరి పోసిన శబ్దమాంత్రికుడు, అక్షర శ్రామికుడు సిరివెన్నెల సీతారామశాస్త్రి. సీతారామశాస్త్రి అనే పేరు కదా ఇతని గురించి ఒకసారి చూద్దాం. అంటే ఇతనే చెంబోలు సీతారామశాస్త్రి అనమాట. దీన్ని మనం సిరివెన్నెల సీతారామశాస్త్రి అంటాం. ఇతను తెలుగు భాషకు, తెలుగు పాటకు ఊపిరి పోసిన శబ్ద మాంత్రికుడు, అక్షర శ్రామికుడు అనమాట. తెలుగు సినీ గేయ చరిత్రలో గొప్ప పదప్రయోగంతో ఆయన పాట ప్రస్థానం ఒక ప్రత్యేక అధ్యాయంగా సాగింది. సిరివెన్నెల పాటల వెనుక సాహిత్య అధ్యయనశీలత, నిరంతర సృజన సాధన స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సిరివెన్నెల సీతారామ శాస్త్రి పాటల వెనుక సాహిత్య అధ్యయనశీలత, నిరంతర సృజన సాధన మనకు కనిపిస్తాయన్నమాట. పాటకు కావ్య గౌరవాన్ని తెచ్చారు ఆయన. ఆదిభిక్షు వాడి అనేది కోరేది అనే శివతత్వ లోకానికి ఎంత గొప్పగా పాటలు చాటి చెప్పారు ఈయన. విధాత తరపున ప్రభవించిన అనాది జీవన వేదం అనే పాటలో తోటలో విహరించి చినుకు తడికి చిగురు తుడుగు పువ్వు అని పదపలికాల అల్లుతోటి జగమంతా కుటుంబం నాది అనే ఘంటాపథంగా చెప్పిన అక్షర సేద్యం చేసిన సాహితీ తపస్వి సిరివెన్నెల సీతారామశాస్త్రి. సీతారామశాస్త్రి పూర్తి పేరు చెంబోలు సీతారామశాస్త్రి. ఈయన జగమంతా కుటుంబం నాది అనే సాంగ్ రాశారు. అలాగే సీతారామ శాస్త్రి పూర్తి పేరు చెంబోలు సీతారామ శాస్త్రి. 1955 మే 20న విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో జన్మించారన్నమాట. ఈ 1955 మే 20న విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో జన్మించారు. సీతారాముడు అని ఆయన చిన్ననాటి నుండి అందరూ పిలిచేవారు. సీతారాముడు అని చిన్నప్పుడు పిలిచారన్నమాట, ముద్దు పేరు అనమాట. 1974లో రాజమండ్రిలోని టెలిఫోన్ శాఖలో చిరు ఉద్యోగంగా చేరారు సీతారామ శాస్త్రి. అక్కడ 1974 నుంచి 1983 వరకు పనిచేశారు. సాహిత్యంపై మక్కువతో చిన్న కథలు, నాటికలు, పాటలు రాసేవారు. భరణి అనే కలం పేరుతో కూడా కొంతకాలం రచనలు చేశారు. భరణి అనే కలం పేరుతో కొంతకాలం రచన చేశారనమాట. సినీ దర్శకులు కె విశ్వనాథ్ సిరివెన్నెల సినిమాలో పాటలు రాసే అవకాశం తొలిసారిగా ఈయనకి ఇచ్చారన్నమాట. కె విశ్వనాథ్ సిరివెన్నెల సినిమాలో. ఆ తర్వాత ఆ సినిమా పేరు ఆయన ఇంటి పేరుకి మారిపోయింది. సిరివెన్నెలకి ఫస్ట్ టైం అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ సిరివెన్నెల అన్నది ఆయన ఇంటి పేరు అయిపోయింది. తెల్లవారదేమో స్వామి అంటూ మేలుకొలుపు రాసిన అర్ధశతాబ్ద అజ్ఞానాన్ని స్వతంత్రం మందమా అని రాసిన సున్నాసాలు చేద్దామా అని ప్రశ్నించిన తనదైన ప్రత్యేక ముద్రను కనబరుస్తూ ఎన్నో పాటలు ఆయన రాసిన విశేష గుర్తింపు పొందారు. పాటలే కాకుండా శివదర్పణము, సిరివెన్నెల తరంగాలు, నందివర్ధనాలు అనే పుస్తకాలను కూడా ఆయన రచించారన్నమాట. ఈయన పాటలే కాకుండా శివదర్పము, సిరివెన్నెల తరంగాలు, నందివర్ధనాలు అన్న పుస్తకాలు కూడా రచించారు. మొత్తం 11 సార్లు నంది అందుకున్న సినీ కవిగా ఆయనది ఒక రికార్డు. అంటే మొత్తం 11 సార్లు నంది అవార్డులు అందుకున్నారు అనమాట ఈయన సినీ కవిగా. మనస్విని, కళాసాగర్, కిన్నెర, వంశీ, రసమయి, భరతముని సంస్థల అవార్డులను కూడా అందుకున్నారన్నమాట. మనస్విని, కళాసాగరు, కిన్నెర, వంశీ, రసమయి, భరతముని సంస్థల అవార్డులు అందుకున్నారన్నమాట. ఈ సంస్థలు ఉన్నాయి కదా ప్రైవేట్ సంస్థలు, వీటి నుంచి కూడా అవార్డు అందుకున్నారు. అలాగే 6 ఫిలింఫేర్ అవార్డును కూడా పొందారు. 11 సార్లు నంది అవార్డులు, 6 ఫిలింఫేర్ అవార్డులు పొందారు అన్నమాట. 2019లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం అందజేసి ఆయన గౌరవించింది. 2021 నవంబర్ 30న ఆయన చనిపోయారు, తుది శ్వాస విడిచారు. వెలకట్టలేని వేడుకగా, అపూర్వమైన అక్షర విరజలుగా, అపిత్రహాతంగా ఆయన అపాత మధురమైన ఆలోచనాత్మకమైన సినీ రచన ప్రయాణం సాగింది. అపూర్వమైన అక్షర విరజిమ్ముతూ ఈయన సినీ ప్రయాణం మధురమైన ఆలోచనాత్మకమైన సినీ సంగీత రచనతోటి ఈయన పాటలు రచించారన్నమాట. ఈ విధంగా సిరివెన్నెల సీతారామశాస్త్రి తన 60 సంవత్సరాలు, 70 సంవత్సరాల జీవితాన్ని గడిపారు ఇంచుమించుగా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.